Navata టీవీకి స్వాగతం. ఈరోజు వార్తా విశ్లేషణ కార్యక్రమంలో ముందుగా మనం ఆర్టీసీలో మోగనున్న సమ్మె సైరన్. ఆర్టీసీలో సమ్మె సైరన్ మోగనుంది. ఫిబ్రవరి 9 లేదా తర్వాత ఎప్పుడైనా సమ్మెకు దిగటానికి టీజీఎస్ఆర్టీసీ జేఏసీ సిద్ధమవుతుంది. ఈ మేరకు ఆర్టీసీ యాజమాన్యానికి సోమవారం సమ్మె నోటీస్ అందించింది. అయితే ఈ ఆర్టీసీలో సమ్మె చేయడానికి ఆర్టీసీ యూనియన్లన్నీ కలిసి జాయింట్ యాక్షన్ కమిటీగా ఏర్పడ్డాయి. ఆ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో 21 డిమాండ్లతో మరి ఆర్టీసీ ఎండీకి వారు సమ్మె నోటీస్ అందించారు. ఫిబ్రవరి 9న కానీ ఆ తర్వాత కానీ ఎప్పుడైనా కూడా సమ్మె చేయడానికి మేము ఉపక్రమిస్తామనేటటువంటి వాళ్ళు హెచ్చరిక తెలియజేశారు. అయితే వారి యొక్క ప్రధాన డిమాండ్లు ఏంటంటే, ఒకటి, ఆంధ్రాలో ఆర్టీసీని ప్రభుత్వంలో ఎలా విలీనం చేశారో అలా విలీనం చేయాలనేటటువంటిది వాళ్ళ మొదటి డిమాండు. అదేవిధంగా ఆర్టీసీకి 2 పిఆర్సీలు, పే రివిజన్ కమిషన్లు 2 పెండింగ్లో ఉన్నాయి. ఆ 2 పే రివిజన్ కమిషన్లు పిఆర్సీలని వెంటనే వేయాలని చెప్పేసి అనేటటువంటి ఈ 2 ప్రధాన డిమాండ్లతో పాటు మొత్తం 21 డిమాండ్లతో వారు సమ్మెలోకి పోబోతున్నారు. కాబట్టి ఈ యొక్క ఆర్టీసీ ఎండి సజ్జనార్ సెలవులో ఉండటంతో నోటీసులను మునిశేఖర్ అనే ఆయన అధికారికి అందజేశారు. అయితే మరి ఈ ప్రభుత్వం అంతకుముందు రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తమ డిమాండ్లను సీఎం, మంత్రులు, అధికారుల దృష్టికి తీసుకెళ్ళినా స్పందించకపోవడంతో విధిలేని పరిస్థితులలో మేము సమ్మెకు దిగుతున్నట్లుగా కార్మిక సంఘాల యొక్క ప్రతినిధులందరూ కూడా చెప్పడం జరిగింది. మరి ఈ లోపల ప్రభుత్వం మరి ఆర్టీసీ సమ్మెని ఎంతవరకు మరి వారితో చర్చలు జరుపుతుంది, ఎంతవరకు సఫలీకృతం అవుతుంది, ఆ రోజుకి అవుతుందా కాదా, సమ్మె జరుగుతుందా లేక సమ్మె లేకుండా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందా మనం వేచి చూడాల్సి ఉంది. ఈ యొక్క సమ్మె సందర్భ నిన్న సమ్మె నోటీస్ ఇచ్చే సందర్భంగా మరి టీజీఎస్ఆర్టీసీ జేఏసీ నాయకులు మాట్లాడినటువంటి వీడియోని మనం ఇప్పుడు చూద్దాం.
హామీలు అమలు చేయాలంటూ ఆర్టీసీ జేఏసీ ఆధ్వర్యంలో కార్మిక సంఘాలు ప్రభుత్వానికి సమ్మె నోటీస్ ఇచ్చారు. అనంతరం మీడియాతో కార్మిక సంఘ నేతలు మాట్లాడుతున్నారు. ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూద్దాం.
హక్కులు మాకు కావాలా, మా హక్కులు పరిష్కరించమనేటువంటిది ఈ రోజు అడుగుతా ఉన్నాం. కాబట్టి మరి ఈ రోజు యాజమాన్యం కానీ ప్రభుత్వం కానీ మరి ముందుకొచ్చి మా హక్కులను పరిరక్షించాలనేటువంటి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మరి ప్రజలు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మీకేదో ఇబ్బంది పెట్టాలని సమ్మె నోటీసు కాదు. ఈ రోజు సంస్థ పరిరక్షణ, సంస్థ ఏదైతే ప్రభుత్వ రంగ సంస్థ, బీద ప్రజలు ఏదైతే ఆర్టీసీ వైపు తిరుగుతూ ఉన్నారో ఆ బీద ప్రజలను ఉద్దేశించి ఈ సంస్థ బాగుండాలా, ఈ సంస్థ బాగున్నట్టయితే బీద ప్రజలకు మరి రవాణా సౌకర్యం కల్పిస్తుందనేటువంటిది కూడా సందర్భంగా మరి ప్రజల పక్షాన అయితే మరి బస్సులు పెంచాలా, ఈ బస్సులు పెంచాలనే ఉద్దేశంతో ప్రజలకు మంచి సౌకర్యం కల్పించాలనే ఉద్దేశం.
అది ఇప్పుడు మనము ఆర్టీసీ కార్మిక నాయకుల యొక్క ప్రత్యక్ష వీడియోని చూసాము. వారు చెప్పినటువంటి డిమాండ్స్ అవన్నీ కూడా మనం చెప్పుకున్నవే ఉన్నాయి. వాటికి తోడు ఇంకా కొన్ని డిమాండ్స్ కూడా కలిపి వారు సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. ఇకపోతే వలస సలసల, ఈ యొక్క వలసలసల అనేటటువంటిది ఈరోజు ప్రపంచవ్యాప్తంగా బాగా హాట్ టాపిక్గా ఉంది. ఏంటంటే మరి మొన్న జనవరి 20వ తారీఖున అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన ట్రంప్ అక్రమ వలసదారుల్ని వారి దేశం నుంచి పంపించడానికి చాలా దూకుడుగా వ్యవహరిస్తున్నారు. దీనిలో భాగంగానే అక్రమంగా దేశంలో ప్రవేశించిన వారిపై అమెరికా ఉక్కుపాదం, మరి సైనిక విమానాల్లో అగ్రరాజ్యం తిప్పి పంపుతుంది. ఇరుగు పొరుగు దేశాలైనటువంటి మరి Mexico, Brazil, Colombia, Guatemala, Honduras, El Salvador లాంటి దేశాలు చాలా ఇబ్బంది పడుతున్నాయి. ఈ యొక్క కొన్ని దేశాలు వారిని తీసుకోవడానికి కూడా ముందుకు రాకపోయినప్పటికి కూడా మరి అమెరికా అధ్యక్షుడు తన దగ్గర ఉన్నటువంటి తమ దేశస్తుల్ని అమెరికా తమ దేశవాసుల్ని గొలుసులతో బంధించి అమానవీయంగా సైనిక విమానాలు తరలిస్తున్నారంటూ మండిపడుతున్నాయి. ఇలా వెనక్కు పంపించిన వారిని వారికి సౌకర్యాలు కల్పించలేక తలలు పట్టుకుంటున్నాయి. ఈ పంపించటం అనేటటువంటి డిపోర్టేషన్ అనేటటువంటిది సైనిక విమానాలలో పంపిస్తున్నారు. ఎవరైతే వాళ్ళ పౌరుల్ని మళ్ళీ తీసుకోవడానికి మరి ఇష్టపడట్లేదో వారి మీద మరి అనేక ఆంక్షలు పెడతామని చెప్పేసి అని, టారిఫ్లు పెంచుతామని చెప్పేసి అని మరి అమెరికా అధ్యక్షుడు వాళ్ళందరినీ కూడా దారిలోకి తెచ్చుకొని మరి అక్రమ వలసదారులు పంపిస్తున్నాడు. అయితే ఈ పంపిస్తున్నటువంటి కోణంలో మనం ఇక్కడ చూడాల్సింది ఏంటంటే వారిని పంపించటం, ఆ అక్రమ వలసదారులు పంపించటం మంచిదే, అది సమంజసం అయినప్పటికీ కూడా వాళ్ళని పంపేటప్పుడు ఈ గొలుసులతో బంధించటం అనేటటువంటిది ఎవరు కూడా హర్షించినటువంటిది. ఇది అమానవీయమైనటువంటి చర్యగా మరి అందరూ భావిస్తున్నారు. అలాగే అమెరికా అధ్యక్షుడు పారిస్ ఒప్పందం నుంచి కూడా వైదొలగడం జరిగింది. ఈ పారిస్ ఒప్పందం అనేటటువంటిది ప్రపంచంలో భూతాపం పెరగకుండా ఆ రోజున అన్ని దేశాలు 196 దేశాలు మరి ప్యారిస్ ఒప్పందాన్ని ఆ భూతాపాన్ని తగ్గించడానికి, గ్రీనరీ పెంచడానికి అని చెప్పేసి అన్ని దేశాలు కూడా అక్కడ చేరి ఒప్పందం చేసుకున్నాయి. ఆ ఒప్పందం చేసుకోవడం మూలాన మరి ఈ యొక్క ప్రపంచ దేశాల్లో అన్ని దేశాలలో కూడా గ్రీనరీ పెంచి వేడి తాపాన్ని తగ్గించడానికి 1.5 డిగ్రీల సెల్సియస్కి తగ్గించడానికి ప్రయత్నం చేద్దామని ఒప్పుకున్నటువంటి ఆ ఒప్పందాన్ని కూడా ఈరోజు అమెరికా అధ్యక్షుడు మరి గౌరవించకుండా ఆ ప్యారిస్ ఒప్పందం నుంచి మరి వైదొలగడం అనేటటువంటిది చాలా దేశాలు ఆందోళన చెందుతూ ఉన్నాయి. ఇరుగు పొరుగు దేశాలు ఆక్రోశం అడ్డుకోవడానికి బ్రెజిల్, మెక్సికో, కొలంబియా ప్రయత్నాలు. ఆంక్షల కొరడాతో దారికి తెచ్చుకుంటున్న ట్రంప్. గురుద్వారాలలో కూడా ఈ అక్రమ వలసదారుల గురించి మరి తనిఖీలు చేస్తున్నారు. దానికి ఆ సిక్కు మతస్థులైతే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మండిపడుతున్నారు అనేటువంటిది మనం ఇక్కడ ఇవ్వటం జరిగింది. మరి గురుద్వారాలలో కూడా చేయటం వారి యొక్క విశ్వాసాలను దెబ్బతీయటంగా వారు పరిగణిస్తున్నారు. అలాగా అక్రమ వలసదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇలా గొలుసులతోని బంధించి పంపించడం అనేటటువంటిది కూడా ఎవరు హర్షించడం లేదు. అయినప్పటికీ కూడా అమెరికా తన ఇలాగే కొనసాగిస్తుంది. ఇది చాలా మరి మనం ఎవరు కూడా హర్షించదగినటువంటి విషయం కాదు. వాళ్ళని అక్రమ వలసదారులు పంపించడంలో పంపించవచ్చు, కానీ ఇలాగ పంపించడం అనేది మంచి పద్ధతి కాదు అనేటటువంటిది అందరూ కూడా అనుకుంటున్నారు. అదేవిధంగా వక్ఫ్ బిల్లుపై పార్లమెంటరీ స్థాయి సంఘాన్ని ఒకటి ఏర్పాటు చేశారు గతంలో, జేపీసీ, జాయింట్ పార్లమెంటరీ కమిటీ. అయితే దీంట్లో ఈ కమిటీ, ఈ సంయుక్త పార్లమెంటరీ కమిటీ కీలక నిర్ణయం తీసుకుంది. ఏమని తీసుకుందంటే, వచ్చే 31వ తారీఖు నుండి లోక్సభ పార్లమెంట్ సమావేశాలు జరగబోతున్నాయి కాబట్టి ఈ లోపుగానే ఆ యొక్క వక్ఫ్ బిల్లుకి సంబంధించినటువంటి మరి రిపోర్ట్ని మనం ఇవ్వాలి ప్రభుత్వానికి అని చెప్పేసి అని కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ కమిటీలో భాజపా సహా ఎన్డీఏ కూటమి సభ్యులు ప్రతిపాదించినటువంటి 32 సవరణలను ఆమోదించడం జరిగింది. ప్రతిపక్షాలు విపక్షం చెప్పిన దాన్ని అన్నింటినీ కూడా ఆ కమిటీ 16-10 మెజారిటీతో తిరస్కరించడం జరిగింది. అలాగే దీంట్లో ఇప్పుడు చెప్పినటువంటి వాటిల్లో కొన్ని పాయింట్స్ ఏంటంటే, వివాదరహిత ప్రభుత్వ వినియోగంలో ఉన్నటువంటి వక్ఫ్ భూములను అలాగే ఉంచాలని కమిటీ ప్రతిపాదించనుంది. అదే కొత్త చట్టం వచ్చే అమలులోకి వచ్చేలోగా అవి తప్పనిసరిగా నమోదు చేసుకోవాల్సి ఉంటుందని చెప్పేసి అని కూడా ఈ కమిటీ ప్రతిపాదించనుంది. ఈ యొక్క వక్ఫ్ చట్టం, ఈ చట్టం గురించి ఈ కమిటీ ఇచ్చినటువంటి రిపోర్ట్ని బేస్ చేసుకొని పార్లమెంట్లో ప్రభుత్వం బిల్లు పెట్టిన ఈ సమావేశంలోనే బిల్లు పెడుతుందని చెప్పేసి అందరూ కూడా అనుకుంటున్నారు. ఒకవేళ బిల్లు పెట్టినట్లయితే అది ఆమోదించబడటానికి పెద్ద కష్టమే కాదు. ఎందుకంటే ప్రభుత్వానికి లోక్సభలో రాజ్యసభలో కూడా మరి మెజారిటీ ఉంది కాబట్టి ఆ మెజారిటీతో మరి వక్ఫ్ చట్టాన్ని కూడా ఆమోదించేటటువంటి అవకాశం ఉందని చెప్పేసి అని ఇక్కడ తెలియజేస్తూ ఉన్నారు. First page. అలాగే రాష్ట్ర ప్రభుత్వం జనవరి 20వ తారీఖు నుంచి ప్రారంభించినటువంటి 4 సంక్షేమ పథకాలని అమలు చేయటం ప్రారంభించింది. ఈ అమలు చేయటంలో వ్యవసాయ కూలీ కుటుంబాలకు 10.91 కోట్లు, అదేవిధంగా 563 గ్రామాల్లో గూడు లేని నిరుపేదలకు ఇళ్ల పత్రాలు, అలాగే కొత్త రేషన్ కార్డుల జారీ, ఈ పథకాలు ఇవన్నీ కూడా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం, వీటి కింద రైతు భరోసా కింద 4,41,911 మందికి, అదేవిధంగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద 18,180 మందికి, రేషన్ కార్డులు కొత్త వారికి 51,912, పాత కార్డులు కొత్తగా పేర్లు చేర్చడం 1,03,674 మందికి మరి చేర్చడం జరిగిందని, అలాగే ఇందిరమ్మ వీళ్ళు 72,000 ఇచ్చారని చెప్పేసి మరి ఈనాడు మనం ఇక్కడ ఆర్టికల్ చూస్తున్నాం. ఇది వాళ్ళు మొత్తం కూడా పూర్తి అన్నీ ఒకే రోజు చేస్తారని చెప్పేసి అని కూడా అందరూ భావించారు. భావించినప్పటికీ కూడా నమస్తే తెలంగాణ.
దీనికి వచ్చేసి టకీ టకీ భరోసా అని చెప్పేసి అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రైతు కూలీలకు ఇచ్చేటటువంటి ఇవన్నీ కూడా చెబుతూ ఉంటే ఇవన్నీ కూడా మరి మా మండలానికి ఒక గ్రామాన్ని తీసుకొని 563 గ్రామాలలో మరి ఇవ్వటం ఈ యొక్క దీన్ని అమలు చేయటం జరిగిందని చెప్పారు. దీని మీద నమస్తే తెలంగాణ భరోసాపై భంగపాటే, పెట్టుబడి సాయం మరింత ఆలస్యం, తొలి రోజు పైలట్ గ్రామాలకే అని చెప్పేసి అని ఈ నమస్తే తెలంగాణలో ఈ ఆర్టికల్ వచ్చింది. నిరుపయోగమైన భూముల లెక్క తేల్చడంలో కూడా గందరగోళం ఉందని చెప్పేసి అని, మరి ఇది సక్రమంగా అమలు చేయటం లేదని చెప్పేసి అని నమస్తే తెలంగాణలో ఈ ఆర్టికల్ వచ్చింది. 26 నుంచే రైతు భరోసా అమలు చేస్తూ ఉన్నారు, కానీ 26 అమలు చేయలేదని చెప్పేసి నమస్తే తెలంగాణలో ఇవ్వటం జరిగింది. దానికి ప్రభుత్వం ఏం చెబుతుందంటే 26 సెలవు కాబట్టి 27 మరి ఇవ్వటం జరిగిందని చెప్పేసి అని వాళ్ళు చెప్పడం జరిగింది. అదేవిధంగా మిగిలిన గ్రామాలకు ఎప్పుడు ఇస్తారనేటటువంటి విషయం తెలియలేదు, ఎవరు చెప్పలేదని చెప్పేసి అని ఇక్కడ నమస్తే తెలంగాణలో వచ్చింది. పూర్తి కాని భూముల సర్వే డాటా ఎంట్రీలోనూ జాప్యం జరుగుతుందన్నారు. అలాగే ఆ భూములను ఫ్రీ చేస్తే రైతు భరోసాకు లైన్ క్లియర్. సీఎం చెప్పినట్టు భరోసా కోసం సీఎం నిన్న జరిగినటువంటి ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో మాట్లాడుతూ మార్చి 31 నాటి వరకు అందరికీ కూడా ఇస్తామని చెప్పడం జరిగింది. దానికి సీఎం చెప్పినట్లు భరోసా కోసం 2 నగలు ఆగాల్సిందేనా అని చెప్పేసి నమస్తే తెలంగాణలో ప్రశ్నించడం జరిగింది. అదే దానికి 577 గ్రామాల రైతులకు 569 కోట్లు జమ చేశామని చెప్పేసి తుమ్మల నాగేశ్వరరావు గారు మంత్రి గారు చెప్పడం జరిగింది. తెలంగాణ రైతు భరోసా పథకం కింద రైతులకు అందజేసే పంట పెట్టుబడి సాయం పంపిణీ మరింత ఆలస్యమయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి. నిరుపయోగమైన భూములు, రైతుల వివరాలు సేకరణలో గందరగోళం ఇందుకు కారణమైన అభిప్రాయం వ్యవసాయ శాఖ వర్గాల్లో వ్యక్తమవుతున్నది. ప్రభుత్వం చేసిన ప్రకటన ప్రకారం ఈ నెల 26 నుంచి రాష్ట్రంలోని రైతులందరికీ రైతు భరోసా పంపిణీ కావాల్సింది. కానీ రైతు భరోసాపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రుల మాటలు ఉత్తమేనని తేలిపోయింది. సోమవారం కేవలం మండలానికి ఒక గ్రామంలో మాత్రమే రైతు భరోసా పంపిణీ చేసింది. ఈ గ్రామాల్లోనూ రైతులందరికీ కాకుండా కొంతమంది మాత్రమే ఇచ్చి మిగిలిన వారికి మొండి చేయి చూపినట్టు తెలిసింది. దీని యొక్క ఏంటంటే ప్రభుత్వం ముందుగా సంక్రాంతికి ఈ పథకాలు ప్రారంభిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఆ తర్వాత జనవరి 26 నుంచి ప్రారంభిస్తామని చెప్పేసి అని అన్నారు. జనవరి 26న అందరికీ ఇస్తామని చెప్పేసి అని ముందు ప్రభుత్వం ప్రకటించింది. కానీ అలా ఇవ్వకుండా ఇవాళ మండలానికి ఒక్క గ్రామాన్ని తీసుకొని కొంతమందికి ఇవ్వటం అనేటటువంటిది సమంజసం కాదని, అందరికీ ఎప్పుడు ఇస్తారని చెప్పేసి అని మరి ఈ యొక్క నమస్తే తెలంగాణలో ఈరోజు మరి ఆర్టికల్ రావడం జరిగింది. అదేవిధంగా ఇంకొకటి ఏంటంటే ఉత్తరాఖండ్లో అమల్లోకి ఉమ్మడి పౌరస్మృతి. ఉత్తరాఖండ్ రాష్ట్రంలో నిన్నటి నుంచి ఉమ్మడి పౌరస్మృతి అమల్లోకి వచ్చింది. అసలు ఈ ఉమ్మడి పౌరస్మృతి అంటే ఏంటి అని చెప్పేసి మనం ఒకసారి విశ్లేషణలోకి వెళితే, మరి మన భారతదేశంలో విభిన్న మతాలు, విభిన్న సంస్కృతులు, విభిన్న ప్రాంతాలు, విభిన్న తెగలు, విభిన్న కులాలు ఉన్నాయి. వీళ్ళకి అందరికీ కూడా వేరువేరు ఆచారాలు, వేరువేరు విధానాలు ఉన్నాయి. అవన్నీ కూడా గందరగోళంగా ఉన్నాయని చెప్పేసి అని మరి గత 5-6 సంవత్సరాల క్రితం బీజేపీ ప్రభుత్వం ఉమ్మడి పౌరస్మృతి అనేటటువంటి తీసుకొచ్చింది. ఈ ఉమ్మడి పౌరస్మృతి యూనిఫామ్ సివిల్ కోడ్. ఈ ఉమ్మడి పౌరస్మృతిని మరి కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలియజేసింది. ఉమ్మడి పౌరస్మృతిని ఆమోదంలో ఉంచి అది అమలు చేయటం ప్రారంభించింది. అయితే ఈ ఉమ్మడి పౌరస్మృతి లాంటి కొన్ని చట్టాలను అమలు చేయాలంటే ఖచ్చితంగా ఆయా రాష్ట్రాల్లో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మరి వాటిని అమలు చేస్తేనే అది అమల్లోకి వస్తుంది. మనం ఉదాహరణకు చెప్పుకుందామంటే మొన్నటి వరకు కూడా మన రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ గురించి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఆయుష్మాన్ భారత్కు మొన్నటిదాకా కూడా మన రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయలేదు. ఈ మధ్య కాలంలోనే ఆ రాష్ట్ర ప్రభుత్వం ఆయుష్మాన్ భారత్ను కూడా మన దగ్గర ఆరోగ్యశ్రీతో జత చేసి అమలు చేస్తుంది. అలాగా కేంద్ర ప్రభుత్వం అమలు చేయడానికి సంకల్పించినప్పటికీ కూడా మన ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తేనే కానీ ఆయా కేంద్ర పథకాలు అమల్లోకి వస్తాయి. అలాగే మరి బీజేపీ ఎప్పటి నుంచో కూడా తన ఎజెండాలో ఉంచినటువంటి ఈ ఉమ్మడి పౌరస్మృతిని అమలు చేయాలని ప్రయత్నం చేస్తున్నటువంటి దానిలో భాగంగా మరి మన దేశ ప్రజల యొక్క నాడి ఎలా ఉంది అనేటువంటి తెలుసుకోవడం కోసం అని చెప్పేసి తన ప్రభుత్వం, తమ పార్టీ ప్రభుత్వం ఉన్నటువంటి ఉత్తరాఖండ్లో మొదటిసారిగా ఈ ఉమ్మడి పౌర స్మృతిని అమల్లోకి తీసుకొచ్చారు. ఈ ఉమ్మడి పౌర స్మృతి అంటే ఏంటంటే ఈ ఉమ్మడి ఆ పౌర స్మృతిలో చెప్పేదాన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే స్త్రీలకు పురుషులతో పాటుగా స్త్రీలకు కూడా సమాన హక్కులు ఉంటాయనేటటువంటి దీనివల్ల లభిస్తాయని చెప్పేసి అని వాళ్ళు చెప్పడం జరుగుతూ ఉంది. దీని వలన వివాహాలు, విడాకులు, సహజీవనాలు ఆన్లైన్ నమోదు తప్పనిసరిగా. ఇది మన దేశంలో కొన్ని చోట్ల ఉన్నటువంటి బహుభార్యత్వాన్ని మరి నిరోధిస్తుందని చెప్పేసి అని, అలాగే ఈ వివాహాలు, విడాకులు ఇవన్నీ కూడా తప్పనిసరిగా రిజిస్టర్ చేయాల్సి వస్తుందని, అలాగే సహజీవనాలు కూడా మరి ఈ మధ్య మనం వింటూ ఉన్నాము. మరి పెళ్ళి కాకపోయినప్పటికీ కూడా మరి ఆడవారు మగవారు కలిసి సహజీవనం చేస్తున్నారు. ఈ సహజీవనానికి కూడా ఆన్లైన్లో తప్పనిసరిగా మరి ఒక నెల రోజులు దాటి సహజీవనం చేసినట్లయితే తప్పనిసరిగా రిజిస్టర్ చేసుకోవాలని చెప్పేసి అని, ఆన్లైన్లో నమోదు చేసుకోవాలని చెప్పేసి అని చెప్పడం జరుగుతుంది.
ఈ యొక్క ఈ అమలు ఈ ఉమ్మడి పౌరస్మృతిని మన దేశంలో మొట్టమొదటిసారిగా అమలు చేసినటువంటి మా రాష్ట్రంగా ఉత్తరాఖండ్ మరి ఆవిర్భవించింది. సోమవారం నుంచి ఈ చట్టం అమల్లోకి వచ్చినట్టు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. యూసీసీ విధి విధానాలను సంబంధించి నోటిఫికేషన్ పోర్టల్ను ఆవిష్కరించిన ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి పౌరులందరికీ సమానమైన హక్కులు, బాధ్యతలు దక్కేలా చూస్తామని వెల్లడించారు. ఈ ఉమ్మడి పౌరస్మృతి అమలుతో నిజమైన మహిళా సాధికారత సాధించవచ్చని, బాల్య వివాహాలు, ముమ్మారు తలాకు, బహుభార్యాత్వం వంటి దురాచారాలు పూర్తిగా రూపుమాపటానికి ఈ యూసీసీ తోడ్పడుతుంది. ఇది ఏ ఒక్క మతానికి, ఏ ఒక్క వర్గానికి వ్యతిరేకం కాదు అని రాజ్యాంగంలోని ఆర్టికల్ 342 కింద పేర్కొన్న పలు షెడ్యూల్ తెగలను దీని నుంచి దూరంగా ఉంచామని పేర్కొన్నారు. ఇది కొన్ని <clears throat> రాజ్యాంగంలో 342 ఆర్టికల్ కింద కొన్ని షెడ్యూళ్ళు తెగలని ఉన్నవి. ఆ తెగలకు మాత్రం ఈ ఉమ్మడి పౌరస్మృతి నుంచి మినహాయింపు ఇచ్చామని, ఈ యొక్క ఉమ్మడి పౌరస్మృతి అనేటటువంటి దాని వలన నిజమైనటువంటి మహిళా సాధికారత వస్తుంది. అలాగే బాల్య వివాహాలు, తర్వాత ముమ్మారు తలాక్, అలాగే బహుభార్యత్వం వంటి దురాచారాలు రూపుమాపబడతాయి అని చెప్పేసి అని అన్నారు. అలాగే వీటిని ఈ పోర్టల్ ద్వారా వివాహాలు, విడాకులు, సహజీవనాలను ఆన్లైన్లో నమోదు చేసుకోవడం తప్పనిసరి చేశారు. ఇది ఈ రకంగా ఈ యొక్క ఈ ఉమ్మడి పౌరస్మృతి వస్తే మరి స్త్రీలకు, మహిళలకు సమాన హక్కులు వస్తాయని చెప్పేసి అని మరి అలాగే ఈ యొక్క ఉత్తరాఖండ్ 2022లో జరిగినటువంటి ఎన్నికలలో బీజేపీ ప్రభుత్వం మేము గెలిచేటట్లయితే ఖచ్చితంగా ఈ ఉమ్మడి పౌరస్మృతిని మేము తీసుకొస్తామని చెప్పేసి అని వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. దాని ప్రకారంగా మరి అక్కడ ప్రజలు వారికి మ్యాండేట్ ఇచ్చారు. దాన్ని ఆ హామీని నిలబెట్టుకుంటూ ఈ రోజున ఈ ఉమ్మడి పౌరస్మృతిని వాళ్ళు మరి అమల్లోకి తీసుకొచ్చారు. మరి దీని మీదట మరి ఇది దేశవ్యాప్తంగా ఎలా ఉంటుంది, దీనిపై ప్రతిస్పందనలు ఎలా ఉంటాయి ఏంటనేటటువంటిది మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా అమెరికా అధ్యక్షుడు ట్రంప్తో మన ప్రధానమంత్రి మోడీ గారు ఫోన్లో మాట్లాడారు. ఆ మాట్లాడినటువంటి సందర్భంలో మరి రెండు దేశాల సంబంధాలను ఇంకా మీరు మంచిగా తీసుకుపోవటానికి, పై పైకి తీసుకెళ్ళడానికి వారు చర్చించుకున్నారు. అదేవిధంగా పరస్పర ప్రయోజనం కలిగించే అంశాలను విశ్వసనీయ భాగస్వామ్యానికి ఇరుపక్షాలు కట్టుబడి ఉన్నాయని మోడీ వారితో జరిగినటువంటి ఫోన్ సంభాషణను ఉటంకిస్తూ ఎక్స్లో పోస్ట్ చేశారు. అధ్యక్షుడిగా రెండోసారి బాధ్యతలు చేపట్టినందుకు ట్రంప్ను అభినందించారు. అదేవిధంగా ట్రంప్ రెండోసారి అధ్యక్షుడయ్యాక ఇద్దరు మాట్లాడుకోవడం ఇదే తొలిసారి. ఇరువురు తరచూ మాట్లాడుకోవాలని, సాధ్యమైన త్వరలో పరస్పరం భేటీ కావాలని కూడా వారిద్దరూ నిర్ణయించుకున్నారని చెప్పేసి అని మోడీ గారు తన ఎక్స్లో పోస్ట్ చేశారు.
వలసదారులపై ఆంక్షలు, టారిఫ్ల మోత గురించి వారి మధ్య ప్రస్తావనకు వచ్చిందా లేదా అనేది వెంటనే ఎవరికి తెలియరాదు. అది ఎవరు చెప్పాలి? మోడీ గారు చెప్పాలి. కాబట్టి ఆయన దాంట్లో చెప్పలేదు కాబట్టి దాని మీద ఎవరు ఏమీ చెప్పలేము. అదేవిధంగా మిగతా దేశాల మాదిరిగానే భారత్లోనూ ఈ అంశంపై ఆందోళన నెలకొన్న విషయం తెలిసిందే. ఈ యొక్క మన దేశం నుంచి కూడా చాలామంది ఉద్యోగ వ్యాపార రీత్యా అమెరికాలో ఉన్నారు. మరి అక్కడి నుంచి ఇలాగ అక్రమ వలసదారులు పంపుతున్నారంటే మన వారందరూ కూడా అక్కడ వారు, ఇక్కడ వారి బంధువులు అందరూ కూడా బాగా ఆందోళనలో ఉన్నారు. మరి దాని మీదట ఎలాంటి క్లారిటీ అమెరికా అధ్యక్షుడు ట్రంప్, మన ప్రధానమంత్రి మోడీ గారు మాట్లాడుకున్నటువంటిది ఏమీ తెలియలేదు కాబట్టి ఇంకా అది కూడా సందేహాస్పదం, అది కూడా ఇంకా అగమ్య గోచరంగానే ఉంది. వారి పరిస్థితి ఏంటనేటటువంటిది ఇక్కడ వీళ్ళు అక్కడ వాళ్ళు కూడా ఆందోళన పడటం అనేది సహజం. అదేవిధంగా గంగలో మునకతో దారిద్ర్యం నశిస్తుందా అని చెప్పేసి అని మధ్యప్రదేశ్ ర్యాలీలో ఖర్గే, ఏఐసిసి అధ్యక్షులు ఖర్గే వ్యాఖ్యానించడం చాలా మరి అందరు కూడా దాన్ని ఖండిస్తూ ఉన్నారు. ఎందుకంటే దాని తర్వాత వెంటనే మరి ఖర్గే గారు ఆ యొక్క దాన్ని మళ్ళీ భాజపా నాయకులు కెమెరాల సమక్షంలో త్రివేణి సంగమంలో మునికేయడానికి ఒకరితో ఒకరు పోటీ పడుతున్నారని కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ఆక్షేపించారు. అయితే ఎవరి మత విశ్వాసాలను కించపరచడం నా అభిమతం కాదు, అయితే గంగలో మునిగేస్తే దారిద్ర్యం నశిస్తుందా అని ప్రశ్నించారు. ఇది ఈ యొక్క దీనికి మరి ఒక దీన్ని ఒక మతానికి సంబంధించిన విశ్వాసాన్ని మరి ఆయన గారు ఈ రూపంలో చెప్పడం అనేటటువంటిది అంత మంచిది కాదు అనేటటువంటిది అందరూ కూడా భావిస్తూ ఉన్నారు. దీనికి కొంచెం క్లారిటీగా మళ్ళీ ఎవరి మత విశ్వాసాలను కించపరచడం నా అభిమతం కాదని చెప్పి వెంటనే క్లారిటీ ఇవ్వటం కొంతవరకు ఉపశమనం. అది ఇక్కడ ఆ ఖర్గే వ్యాఖ్యలపై సోనియా, రాహుల్ క్షమాపణ చెప్పాలని భాజపా డిమాండ్ చేస్తుంది. ఏవైతే ఇప్పుడు ఖర్గే చేసినటువంటి ఉన్నాయో ఆ వ్యాఖ్యల్ని మరి వాటి మీద క్షమాపణ చెప్పాలి, అది హిందువుల యొక్క మత విశ్వాసాలకు విరుద్ధం అని చెప్పి అని అన్నారు. దీని మీదట కొంతమంది కూడా మరి చాలామంది కూడా ఇలా జరగడం మంచిది కాదని చెప్పేసి అని చెప్పారు. అదేవిధంగా మధ్యప్రదేశ్ ర్యాలీలో మరి కాంగ్రెస్ నాయకులు రాహుల్ గాంధీ మాట్లాడుతూ భాజపా ఆర్ఎస్ఎస్లు అంబేద్కర్ను ఆయన రచించిన రాజ్యాంగాన్ని అవమానపరుస్తున్నాయని లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ఆరోపించారు. మరి భాజపా ఆర్ఎస్ఎస్లు అంబేద్కర్ను ఆయన రచించిన రాజ్యాంగాన్ని మరి వీళ్ళు అవమానపరుస్తున్నారని చెప్పేసి అని రాహుల్ గాంధీ గారు చెప్పడం జరిగింది. దానికి భాజపా వాళ్ళు మేమే ఆ రాజ్యాంగాన్ని మంచిగా అమలు చేస్తున్నాం, గౌరవిస్తున్నాం, అంబేద్కర్ని మేము గౌరవిస్తున్నాం అని చెప్పేసి అని వాళ్ళు చెప్పడం జరిగింది. కేంద్రంలో కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే దేశవ్యాప్తంగా కులగణన నిర్వహిస్తుందని చెప్పేసి హామీ ఇచ్చారు. ఇటీవల కాలంలో మన రాష్ట్రంలో కులగణన చేయడం జరిగింది, బీసీ కులగణన చేయడం జరిగింది. అలాగే దేశం అంతా కూడా చేస్తామని చెప్పేసి అని ఇక్కడ మరి దేశవ్యాప్తంగా చేస్తామని రాహుల్ గాంధీ హామీ ఇచ్చారు. అదే సందర్భంలో ఇప్పుడు ఉన్నటువంటి 50% రిజర్వేషన్ని నేను పెంచుతాను, దానికి ఉన్నటువంటి ఆ 50% ఉండాలన్నటువంటి అడ్డుగోడలాంటి నిబంధన తొలగించి ఆ మేరకు చట్ట సవరణలో లోక్సభ, రాజ్యసభలో మద్దతు లభించేలా చూస్తామని చెప్పేసి అని మేము చేస్తామని చెప్పేసి ఈ యొక్క 50% రిజర్వేషన్ని పెంచుకునే విధంగా చేస్తాం మేము అధికారంలోకి వస్తే అని చెప్పేసి అని చెప్పడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు. మా ఈ యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మరి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.